నెల్లూరు జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్కి పెరోల్ ఇచ్చే ఎపిసో ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇందులో స్వయాన హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారే ఇరుక్కుపోయారు. మొన్న మీడియా సమావేశంలో <clears throat> దాన్ని వెనక్కి ముందుకు ఆ పక్క ఈ పక్కలాగా ఏదైనా డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసిన మేడం అంటే ఈజీగానే తాను ఇరుక్కుపోయానన్న విషయం మొన్న సమావేశంలోనే అర్థమైంది, మీడియా సమావేశంలోనే. ఇప్పుడు అది ఎందుకు పోస్ట్ మార్టం చేస్తారు, అయిపోయింది కదా, ఇప్పుడు అయిపోయింది దాని గురించి ఎందుకు అటు ఇటు అని. తాజాగా కొన్ని ఆధారాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. అండ్ దానికి సంబంధించినటువంటి వార్తలను కూడా ఈరోజు ప్రధానంగా కొన్ని పత్రికలు క్యారీ చేసుకుంటూ వచ్చాయి. అయితే ఈ శ్రీకాంత్కు పెరోల్ కోసం అని చెప్పి నెల్లూరుకు చెందినటువంటి నెల్లూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ కుమార్లు హోంశాఖ జాయింట్ సెక్రటరీ కేవీ కిషోర్ కుమార్కి సిఫారసు చేశారట. వాళ్ళిద్దరు సిఫార్సు లేఖలు ఇస్తే తను తీవ్రమైన నేరాలకు పాల్పడి జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్నారు కాబట్టి, అంటే గతంలో ఒకసారి జైలు నుంచి పరారైనారు కాబట్టి శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వకూడదని తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఒక నివేదిక పంపించారు. సో శ్రీకాంత్కు మంజూ పెరోల్ మంజూరు చేయాలన్న ప్రతిపాదనను హోంశాఖ జాయింట్ సెక్రటరీ కిషోర్ కుమార్ తిరస్కరించారు. సో ఆ తిరస్కరించుకుంటూ అధికారికంగానే జూలై పదహారున ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు మరోమారు ఒత్తిడి తెచ్చి హోమ్ మినిస్టర్ లైన్లోకి వెళ్ళారు. సో వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఈ క్రమంలో శ్రీకాంత్ సన్నిహితురాలు అరుణతో హోంమంత్రికి డీల్ కుదిర్చారట. డీల్ ఓకే కావడంతో శ్రీకాంత్కు పెరోల్ మంజూరు చేయాలని ఆదేశిస్తూ హోంమంత్రి అనిత స్వయంగా నోట్ ఫైల్పై సంతకం పెట్టారు. సో మొదట హోంశాఖ జాయింట్ సెక్రటరీ తిరస్కరించారు. టీడీపీ ఎమ్మెల్యేలు మళ్ళీ ఈసారి హోంశాఖ మంత్రి మీద నుంచి ఒత్తిడి తీసుకొచ్చి ఏదో డీల్ సెట్ చేశారట. సో ఆయనకు పెరోల్ ఇవ్వాలన్న నోట్ ఫైల్ పైన ఈసారి హోంశాఖ మంత్రి స్వయాన సంతకం పెడితే ఆ సంతకం పెట్టిన నోట్ ఫైల్ ఎక్కడికి వెళ్తుంది? హోంశాఖ కార్యదర్శి విశ్వస్ విశ్వస్ కుమార్ విశ్వజిత్ దగ్గరికి వెళ్తే హోంమంత్రి ఒత్తిడి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కుమార్ విశ్వజిత్ అనివార్యంగా శ్రీకాంత్కు పెరోలు మంజూరు చేస్తూ జూలై ముప్పైన ఉత్తర్వులు జారీ చేశారు. సో ఈ మొత్తాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు ముఖ్యమంత్రి కార్యాలయానికైతే నివేదిక రూపంలో సమర్పించాయట. బాగుంది బాగుంది. స్వయాన హోంశాఖ మంత్రి ఈ డీల్లో కీలక పాత్ర అట.
జైలు నుంచి తప్పించుకోపోయిన వాళ్ళకు, జీవిత ఖైదు అనుభవించే వాళ్ళకు పెరోల్ కోసం హోంమంత్రి నోట్ ఫైల్ పైన సంతకం పెట్టడం ఏందో మనకు అర్థం కాదు. ఏమో మేడం దీన్ని ఎలాగైనా బుకాయించుకోగలుగుతారు. మరి ఈసారి ఇవన్నీ బయటకు వచ్చాయి కదా, మరి ఈసారి ఎట్లా బుకాయించుకుంటారో చూడాలి.